అబ్బా అబ్బా, అది మిగిలిన చరణంలో మిగిలినటువంటి భాగం అన్నమాట. రెండో భాగం చివరికి వచ్చేప్పటికి అక్కడ దాకా వచ్చాము. అది ఇప్పుడు మీకు వాయించి చూపించాను. అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కు మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్నా. అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. ఈ అద్భుతమైనటువంటి కంపోజిషన్ సరి సరి వగలు తెలిసేర గడసరి తాలూకు స్వర విశ్లేషణ తాలూకు మూడవ మరియు చివరి భాగానికి మీ అందరికీ సుస్వాగతం. సో ఆ చరణంలో కొంచెం భాగం మిగిలిందనమాట. రెండో భాగం చివరికి వచ్చేప్పటికి అదే ముందు ప్లే చేసి చూపించాను ఈ వీడియోలో. అయితే పాటలకు వెళ్ళే ముందు ముఖ్యంగా ఎప్పుడు మా వాళ్ళు చెప్పమంటూ ఉంటారు, నేను మర్చిపోతుంటాను, అందుకని మొదటే చెప్పేస్తున్నాను, దయచేసి ఏమనుకోకండి. ఈ ఛానల్లో సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ అని కనబడుతుంది, జేఓఐఎన్, దాన్ని మీద క్లిక్ చేస్తే ఒక రెండు నిమిషాల వీడియో అది చూస్తే పూర్తి వివరాలు అర్థమవుతాయి. అంటే జాయిన్ అవ్వడం వల్ల ఏంటి అంటే మీరు మెంబర్షిప్ పొందుతారు, ఈ ఛానల్లో మెంబర్స్ అవుతారు, సభ్యత్వం పొందుతారు, సభ్యులు అవుతారు. దానివల్ల మీకు ప్రయోజనం ఏంటి, ఉపయోగం ఏంటి, బెనిఫిట్ ఏంటి అంటే keyboard course ఒకటి అనేక వీడియోల రూపంలో ఎప్పుడో అప్లోడ్ చేసి పెట్టేశాం. నేను రూపొందించిన కోర్స్ అది, నేను డిజైన్ చేసిన కోర్స్ అది. ప్రారంభికులు అనగా బిగినర్స్ కూడా చాలా సులువుగా అవి చూసి, వీడియోస్ చూసి కీబోర్డ్ వాయించడం నేర్చేసుకోవచ్చు. అలాగే ఈ ఏడాది జనవరి నుంచి ఫ్లూట్ కోర్స్ కూడా మొదలు పెట్టడం జరిగింది. అది ఇప్పుడు అడ్వాన్స్ లెవెల్కి వచ్చింది. అడ్వాన్స్ లెవెల్లో ఏంటంటే తెలుగు సినిమా పాటల్లో ఉన్నటువంటి గొప్ప గొప్ప ఫ్లూట్ బిట్స్ నేను నేర్పడం జరుగుతోంది. అందువల్ల ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఇప్పుడు చెప్పేది ఒకటే, you are missing a lot, మీరు కోల్పోతున్నారు, చూసుకోండి. సో ఇప్పుడు పాటను కొనసాగిద్దాం. సో ఇది చరణంలో ఈ లైన్ అయిన తర్వాత ఒక జతి వస్తుంది, పఖావజ్ అనే ఉత్తర భారత తాళవాద్యంపై. దాని తర్వాత స్వరకల్పన పాడతారు సుశీలమ్మ, అదంతా రెండో భాగంలో చెప్పాను. స్వరకల్పన అంతా అయిన తర్వాత ఒక రాగం కూడా పాడతారు. అదేంటంటే ని స గ రి స ని ప స అని పాడి ఇదంతా మళ్ళీ ఆ లైన్ పాడతారు. ఓకేనా, అర్థమైంది కదా? ఇప్పుడు కొనసాగిద్దాం. దాని తర్వాత ఏంటంటే
స ని స ని ప మ ని ప ని ప మ గ ప మ ప మ గ స స మ మ గ గ ప ప మ మ ని ని ప ప స ని ప మ గ స స ప మ ప.
అలా మళ్ళీ పల్లవికి జాయిన్ అయ్యారు. బా, ఎంత బాగుంటుందో ఈ లైన్. ఓకేనా? సో వాయించడం చూడండి, అలా కాదు, అలా వాయిస్తేనే ఆ ఆ లైన్ యొక్క షేప్ కరెక్ట్గా వస్తుంది. తర్వాత ఇక్కడ పాడినటువంటి మధ్య పల్లవిలో చిన్న సంగతి ఏంటంటే అని సగస గమ గమ పమని కొంచెం డిఫరెంట్గా పాడారు. సగ సగ గా నుంచి సాకి స్లైడ్, గమ అన్నప్పుడు మా నుంచి గాకి స్లైడ్, మప అన్నప్పుడు పా నుంచి మాకి స్లైడ్. ఓకే, అర్థమైంది కదా ఇది తేడా. అయితే ఒక్క విషయం మర్చిపోయాను, కార్డ్స్ ఉన్నాయి పాటలో, బట్ ఒకే ఒక చోట చాలా స్పష్టంగా వినపడతాయి. జీ షార్ప్ మైనర్ మామూలుగా ఇక్కడ డి షార్ప్ మైనర్ పాట టానిక్ రూట్ నోట్ కాబట్టి మా దగ్గరికి వచ్చేప్పుడు జీ షార్ప్ మైనర్ చాలా స్పష్టంగా మనకి గిటార్లో వినపడుతుంది అనమాట. అదొకటి చెప్పడం మర్చాను. సో యాక్చువల్గా ఇంకా శుద్ధ ధన్యాసి అనేప్పటికీ వేరే కార్డ్స్ కూడా వాడచ్చు, లైక్ ఎఫ్ షార్ప్ మేజర్ కానీ ఇంకా ఫోర్త్లు కానీ అవన్నీ వాడచ్చు. బట్ ఈ పాటలో ప్రధానంగా ఈ రెండే వాడారు, డి షార్ప్ మైనర్ ఒకటి, జీ షార్ప్ మైనర్ ఒకటి, అంతే. ఓకే, సో అయిపోయిందా. మళ్ళీ ఒక ముక్తాయింపు వస్తుంది తాళ వాయిద్యాలపై. మూడో సంగీతానికి వెళ్దాం. మూడో సంగీతంలో
నిజ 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 స ని స
నాలుగు సార్లు అన్నారు. వెంటనే సితార్ మీద
నిజ గ గ స ని ప మ ప.
మళ్ళీ Strings
ప మ ప
మళ్ళీ సితారు,
మ ప ని ని ప మ గ స గ
మళ్ళీ Strings
గ స గ
మళ్ళీ sithaar.
గ మ ప ప మ గ స ని స
అర్థమైందా? చివరిలో ఈ వీడియో చివరిలో మొత్తం అంతా వాయించి చూపిస్తాను. ఇప్పుడు కొంచెం కొంచెంగా బిట్టు బిట్టుగా చెప్తున్నాను. ఇది అయిన తర్వాత ఫ్లూట్
గ మ ప మ గ రి స గ ని స
తర్వాత తార్ షెహనాయ్ అనే వాయిద్యంపై
ప ని స ని ప మ గ మ స గ
అయిందా? తర్వాత Strings ఫ్లూట్ కాంబినేషన్ గమ ప ని స సారీ అలాగనే ఫ్లూట్ మూడు సార్లు
స స స
ఇది మళ్ళీ వస్తుంది. ఎలా అంటే మళ్ళీ ఫ్లూట్, మళ్ళీ ఇప్పుడు Strings గమ ప ని స గమ ప ని స ప ని స. అయిందా? ఇప్పుడు ఇంకా రెండో చరణం మొదలవుతుంది అనగా మళ్ళీ సరోదా లేక సితారా, నాకు కొంచెం డౌట్గా ఉంది ఇప్పుడు విన్నప్పుడు. Sarod or sitar along with mridanga tarang.
స గ మ ప ని స
ఇది కనబడుతుందా? దీని గమకం సా గ గమకాలు మా ప ని స ప్లెయిన్ నోట్స్. ఓకే, రెండో చరణంకి వచ్చేసాం. ఇక్కడ ఒకే ఒక సంగతి ఉంది, సుశీలమ్మ పాడారు. సేమ్ ఫస్ట్ లైన్ సేమే, రెండో లైన్లో అది
మగ మగ మ ని ప ప ప
అదొక్కటే తేడా ఈ రెండో చరణంలో పాడిన పోర్షన్ వరకు. ఫ్లూట్ బిట్ కూడా వేరే ఉంది, బిట్స్ వరకు వస్తే ఫ్లూట్ బిట్లో చిన్న తేడా ఉంది. ఇది మొదటి చరణంలో వచ్చే బిట్. ఇక్కడ ఏం చేశారంటే పని ని స స గ రి ని ఓకే, సో చరణంలో మొదటి రెండు ఫ్రేజుల్లో రెండో ఫ్రేజ్ తర్వాత వచ్చే ఫ్లూట్ బిట్ మొదటి చరణంలో వేరేగా ఉంది, ఇక్కడేమో అంతే. ఇక మొదటి చరణంలో ఉన్నటువంటి స్వరకల్పన స్వరాలు ఇక్కడ లేవు, ఆ రాగం పాడతారు అది లేదు, అంతే. చివరి పల్లవి అంతా కూడా మొదటి పల్లవిలాగే ఉంది. చివరిలో ముక్తాయింపు వస్తుంది, మళ్ళీ తాళవాయిద్యాలపై ముక్తాయింపు అయిన తర్వాత Strings మీద సా అని చెప్పి ముగించేశారు పాటని, అంతే అయిపోయింది. అయితే ఇంకొక రెండు విషయాలు ఉన్నాయి, అవి చెప్పేసి ఈ వీడియో చివరిలో మొత్తం అంతా వాయిస్తాను. మొట్టమొదటిసారి ఈ వీడియో ద్వారా ఈ ఛానల్కు విచ్చేసిన వీక్షకులకు చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం, ప్రధానమైన లక్ష్యం మీలో నుండి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల్లోంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటిని రెండు వర్గాలుగా విభజించి వరుస సంఖ్య అధిక ప్రాధాన్యత ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను. మా ఈ యూట్యూబ్ ఛానల్ గురించి కానీ నా గురించి కానీ ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మీరు మా వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వచ్చు. ఇక్కడ ఏ పేరు ఉందో అక్కడ కూడా ఇదే పేరు, ఇదే spelling, Srikanth C H. So let's start channeling. అలాగే ఈ యూట్యూబ్ ఛానల్లో మీరు ఏ వీడియో చూడాలనుకున్నా దయచేసి మొదటి ఫ్రేమ్ నుంచి చివరి ఫ్రేమ్ దాకా చూడండి. ఎందుకంటే నేను చెప్పే ముఖ్యమైనటువంటి విషయాలు, అంశాలు మొదట్లో కావచ్చు, చివరిలో కావచ్చు, మధ్యలో కావచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు కదా. అందువల్ల నేను చెప్పేది, మాట్లాడేది, వాయించేది, పాడేది అన్నీ కూడా క్షుణ్ణంగా గమనించండి, పూర్తిగా చూడండి, పూర్తిగా వినండి. అలాగే జాయిన్ అవడం అనే ప్రక్రియ ఐఫోన్ ద్వారా కానీ మ్యాక్ సిస్టమ్ ద్వారా కానీ చేస్తే సమస్యలు వస్తున్నట్టు చెప్పారు చాలామంది, ధన్యవాదాలు. కొన్ని కొన్ని ఆండ్రాయిడ్లో కూడా సమస్యలు ఉన్నాయంటున్నారు. మరి ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మీకు చెప్పే ఆఖరి పరిష్కారం డెస్క్టాప్ కంప్యూటర్ ద్వారా కానీ ల్యాప్టాప్ కంప్యూటర్ ద్వారా కానీ ప్రయత్నం చేసి చూడండి. మరి అక్కడ కూడా కాకపోతే మేమేమి చేయలేం, we are helpless, please don't mind. So ఇవాళ చరణంలో మిగిలినటువంటి భాగం సారీ ఓకే సో ఆ సంగతి చెప్పేసాను. ఇప్పుడు మూడో సంగీతానికి వెళ్తే Strings sithaar, మళ్ళీ Strings, మళ్ళీ sithaar, మళ్ళీ Strings, మళ్ళీ sithaar, మళ్ళీ sithaar sorry strings, flute, మళ్ళీ Strings, మళ్ళీ ఫ్లూట్, మళ్ళీ Strings. అయిందా? మళ్ళీ ఫ్లూట్, తర్వాత తార్ షెహనాయి, తర్వాత ఓ సారీ ఇది ముందు చెప్పాలి, ఆ తర్వాత చెప్పాలి. ఫ్లూట్ బిట్ వచ్చిన తర్వాత తార్ షెహనాయి వచ్చిన తర్వాత అప్పుడు Strings, సారీ ఇవి అయిన తర్వాత అప్పుడు Strings, సారీ ఇప్పుడు అది. ఇక చివరిలో sarod or sitar mixed with mridang tarang అది చూద్దాం. రెండో చరణంలో ఒకే ఒక సంగతి చూసాం, అది సేమే. అలాగే ఇక్కడ ఫ్లూట్ బిట్ మారింది, ఆ సంగతి ప్లస్ ఫ్లూట్ బిట్, ఈ రెండే రెండో చరణంలో తేడాలు. ఇక ఆఖరి పల్లవి ఏం తేడా లేదు. ఆఖరి పల్లవి అంతా పాడేశాక ముక్తాయింపు వస్తుంది, దాని తర్వాత మళ్ళీ Strings పైన అంతే, అట్లా Strings మీద సా ఇచ్చారు, అక్కడితో అయిపోయింది. సో ఈ మూడు భాగాల్లో ఈ పాట పూర్తి చేయగలిగాను. ఇది నేను చేసింది అధిక ప్రాధాన్యత వర్గంలో, అందువల్ల తరువాతి వీడియోలో ఉండబోయే విన్నపం ఖచ్చితంగా వరుస సంఖ్య ప్రకారం ఉండబోతోంది. ఏ పాట నాకు తెలియదు, అప్పటికప్పుడే మా వాళ్ళు చెప్తారు. సో ఆ పాటతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఈ అద్భుతమైన గీతాన్ని ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.